అబ్బా, వాడు వికారం ఉంటే నేను లకారం పలికేది. వీడి ఏ మాత్రం ఆకారం మనకు శ్రీకారమేనే. నా తల్లి నా మాట విను రామ్మా రా.
తొందరగా పిలిపి
వాడు గొన్నెనుగు లాగుంటే మన సొమ్మేం పోయా, దున్నేనుగు లాగుంటే మన సొమ్మేం పోయిందమ్మా. మనకు కావాల్సింది మొత్తం మోటేరమ్మా, వాడు మోటేరమ్మా, మనకు కావాల్సింది. నా మాట వినమ్మా.
లత్తప్ప వేసా ముండకి గిలగిల తనుకోవాలి ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళు అయ్యేది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రావే నా మాట విన.
ధనం ధనం ఎవరు మూట వాళ్ళదే.
అలాగే రామ్మా రావే నా మాట వినవే.
తొందరగా పిలిపి.
మా అమ్మాయిని ఏం చేశారు బాబు భయపడింది?
ఏ ఏంది లత్తప్ప, ఏంది ఇంత ప్రమాదం జరిగింది? ఎవరు
అదే నాయన నాకు అర్థం కాలేదు, ఏంది భయపడింది ఏంది?
ఎవరు చూసి?
మిమ్మల్ని చూసి.
అది మన చూసి కాదులే, నేను చూసే ఉంటుంది.
నన్ను చూసి నా కూతురు భయపడటం ఏంది నాయన? మిమ్మల్ని
మనిషి చూస్తే మనిషి ఎవరు ఎందుకు భయపడతారు?
చెమట తుడుచుకోండి, చెమట తుడుచుకోండి అమ్మా, చెమట తుడుచుకున్నాడమ్మా. నా మాట విను రమ్మా రావే నా మాట వినవే.
తొందరగా పిలిపించు,
అయినా వీళ్ళయ్యే నన్నేం చేయలేదు, వీడు నిన్నేం చేస్తాడే? నా మాట వినవే, చూసుకోవటమేనమ్మా, చేసుకునే పనే లేదు. నా మాట వినవే, నా మాట వినవే.
తొందరగా పిలిపించు. 10 రూపాయలు ఖర్చు లేకుండా ఎంత పని జరిగింది ఇప్పుడు.
ఏమండి శెట్టి గారు, అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు కదల్పరేమండి.
ఇంకేం కదలేదు, ఇంజిన్ చల్లబడింది.
అవునా? నేనున్నాను కదా, నేను చూసుకుంటానులేండి. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా నన్ను దయ చూడరా. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా. నీదానరా నీ దాసిరా, నీపై మనసే నిలిపేనురా. నీదానరా నీ దాసిరా, నీపై మనసే నిలిపేనురా.
అదే
మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నేలు.
ఏమండి, 3 ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి వ్యవహారం.
అయిందా? నిన్నే కోరితిరా నీదరి చేరుతిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార. మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని మదనామృతం కోరి మధు
వామ్మో!
నిన్నే కోరితిరా నీదరి చేరుతిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా.
ఏమండి, ఏమైంది పారిపోతున్నారు?
అది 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 కాదండి, లోపలైందన్న చప్పుడు, లోపలైందా చప్పుడు.
ఎక్కడా? మా ఇంట్లోనేనా? మీరు ఆగండి, నేను చూసి వస్తా.
ఏమండి, లోపలైందన్న చప్పుడు.
ఏమండి, లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
దాని ఇంట్లో ఉంచిన సంగతి తెలవక నా నోటుకు వచ్చినట్టు వాగి నా కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాడ. ఎడు బావాలి ఇంతకీ?
ఇటు అటు చాలే ఊరుకోండి, అది మీ రంగనాయకు కాదులేండి, మా చెల్లెలు చిత్ర.
అది అది కాదండి. ఏమండి, ఎవరు చిత్ర?
మన చిత్రే.
ఏం చేసిందండి అంతలా శబ్దం వచ్చింది?
మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెప్పిందా? అదేమో చిన్నపిల్ల కదండి, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
గిన్నె పగల కొట్టుకుందా? అదే నేను ఆడుకుంటే కింద పడేసి ఉంటే పగిలిపోయి ఉంటుంది.
అవును.
ఏమండి, అమ్మాయిని ఒకసారి పిలవండి.
ఏమండి ఏమండి శెట్టి గారు, మీరు మా ఇంటికి వచ్చారు, మనము చుట్టాలమయ్యాంగా, మీరు పిలవచ్చు కదండి. ఆహా,
ఏ చిత్ర, కమాన్ ప్లీజ్. ఏందండి రాధమ్మ ఏమైనా వర్క్లో ఉందా?
ఏమిటి అమ్మాయి వర్కులో ఉండేది? ఏంటిది పిలుపా?
అదే
ఏంది అలా కరిచారేంటి పిలవమంటే?
అది కాదండి, నైస్గా పిలవమన్నారుగా,
నైస్ అంటేనే ఇదా?
మయ్య పిలిచినట్టు పిలిచా.
మీ అయ్యి ఇలా పిలుస్తాడా? ఇలా పిలిస్తే అమ్మాయి రాదు. అసలు అమ్మాయి రావాలంటే అంతకు మించి ఉండాలి. దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్తపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదు రచలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని ఎడం భుజం మీద కడవా, దాని ఎజంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదు రచలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా. కాళ్లకు ఎండే గచ్చల్ లేకున్నా నడిస్తే గల్గల్, కొప్పుడమయ్యే దండల్ లేకున్నా చెక్కెలి గిల్గిల్, దాని నవ్వులు లేవుర ముత్యాల్, అది నవ్వితే వస్తాయి మురిపాల్, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని కుడి భుజం మీద కడవా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ. చిత్రారావే.
లే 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 రా లే లే నా బావా, లేపమంటావా నువ్వు లేవనంటావా, నిద్ర లేపమంటావా నువ్వు లేవనంటావా, లే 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 బావా లే లే.
ఇదేం మనుషులు బరాయించే వ్యవహారం కాదే.
ఏ
అది కాదే నీ అమ్మ కడుపు మాడ. ఏదే ఇంత అవుతావు దోశావు?
అది కాదండి, అమ్మ లోపల నుంచి తోస్తుందా వచ్చి మీ మీద పడ్డా.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే అటు నుంచి అమ్మ దోస్తే ఏమండి
అమ్మ మీద పడతా, అక్క మీద పడతా. బావగారండి ఒక రూపాయి ఇవ్వరా? ఒక రూపాయి.
ఏం జరిగిందని?
ఏం జరగాలి?
ఏం లాభం వచ్చిందా అని అమ్మకి ఎంట్రన్స్లో 10 రూపీస్ ఇచ్చా.
ఏం లాభం రావాలి? అయితే నాకు 20 ఇవ్వండి.
అమ్మకి 10, నీకు 20. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతానండి.
కాఫీ తాగడానికి సొమ్ము ఎందుకే? ఏదైనా కాకా వాట చూసుకొని ఖాతా పెట్టుకోపోండి.
బావగారండి, ఆడపిల్లని పైగా చిన్న పిల్లని నాకెవరిస్తారు అప్పు?
అయ్యో నీకు ఇంకా వ్యాపారంలో అది దొరకలేదే.
ఏదే
ఏంది ఇది?
పట్టు పట్టు ఏ జేబులో పెట్టామబ్బా.
ఏమండి, ఏం ఒక జేబులో పెట్టుకు రావచ్చు కదండి.
ఉండండి ఉండండి ఉండండి, తినండి తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
ఇవ్వండి ఇవ్వండి
చెరువు తగ్గింది, ఊరు మీద పడింది.
ఇవ్వండి
మయ్యి సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంతే. తినండి.
ఇవ్వండి.
ఇదిగో ఇదిగో వదిన పండి.
వా అక్క, బావగారు నిజంగానే రూపాయి ఇచ్చారు.
ఇచ్చాడా?
బావగారండి ఒక్కసారి, ఒకే ఒక్కసారి అక్క పక్కన నిలబడరా.
పండగ చేసుకో.
అక్క పక్కన
నిలబడండి, ఎలా ఉన్నారు చెప్తాను. మీ ఇద్దరు అందం ఎలా ఉందో చెప్తా.
కొంచెం కొంచెం రెస్ట్ తీసుకోవడం కుదరదా?
రెస్ట్ తీసుకోవడం అస్సలు కుదరదు.
అది కాదులేండి, కొట్టు దగ్గర చేసి చేసి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకోవడం కుదరదేమని.
ఏమి రెస్ట్ అది?
ప్రయాణం చేసి వచ్చారా?
పర్వాలేదు, అదిగో కుర్చీ ఉంది, కూర్చోండి కూర్చోండి.
కూర్చుంటే కాదులేండి.
వద్దులేండి, నిలబడండి, అక్క పక్కన నిలబడండి.
ఉండండి, అక్క పక్కన ఉండండి. అమ్మాయి
బావగారండి, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో చెప్పమంటారా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా, అందమైన బావా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే.
అందమైన బావా బావగారండి, అక్క ఏమో చాలా చాలా అందంగా ఉంది.
ఓయ్
మరి మీరు వంగ తోటలో పెడతారు పిడతా అలా ఉన్నారు కదక్క?
బాగుంది, సరిపోయింది, వదిలే.
నా అన్నం బాగలేదు.
బాలేదు.
ఒక అద్దం ఉంటే పట్టరా బేగాదిగా చూసుకుందాం తేలిపోతే.
అమ్మ
ఎవరు అద్దం? మీ అమ్మ అద్దం ఎక్కడ? కళాయి పోయి కళదప్పి ఉంటుంది.
అవునా?
పోనీ నా అద్దం తీసుకురమ్మంటారా?
నీ
దాని అద్దం
ఉండండి అక్క,
అద్దం సైజు తక్కువ బొమ్మ పెంచి మనం కనపడలే బొమ్మ.
అలాగే ఉండవే, నా గదిలో బోల్డ్ అద్దాలు ఉన్నాయి, నేను చూపిస్తా.
చూడక్క,
నా గదిలో అద్దాలున్నాయి, అద్దాలతో పాటు నేను ఎలా ఉన్నానో తెలుసా? పట్టు సీరే కట్టుకున్నా కట్టుకున్నల్లో కట్టుకున్నా, టిక్కి బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నల్లో పెట్టుకున్నా, నడుముకు వడ్డానం చుట్టుకున్నా చుట్టుకున్నల్లో చుట్టుకున్నా, దిష్టి చుక్కను దిద్దుకున్నా దిద్దుకున్నల్లో దిద్దుకున్నా, పెళ్లి కూతురు ముస్తాబురో నువ్వు జాడంగా వస్తావురో, చెయ్యి నీకు దిగిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చే నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ ఎంట. దునియాను అందాల దునియాను చూపిత్తప్ప చిక్కు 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 బుక్కని.
నువ్వేడికి
నేను వస్తా,
గదిలో చిన్నపిల్లలు రాకూడదు.
నేను వస్తా.
అరే చెవితే ఏం చేస్తావే గదిలోకి వచ్చి?
బావగారండి, అమ్మ ఏం చెప్పిందో తెలుసా? చిత్ర చిత్ర అక్క బావ లోపల ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమ్మా అంది.
అది చేసినప్పుడు చూసి అది ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమంది. అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు తెస్తాయి.
నేను మంచం కింద ఉంటా, నేను మంచం పైన ఉంటా.
మన లోపలేమన్నా గోళీ ఆట ఆడుకుంటారనుకున్నది ఏ వ్యవహారం.
నేను వస్తా, నేను వస్తా.
ఏమండి కొంచెం ఆగండి.
ఆగుతా.
రావే ఒక పని పోయిన ఈ వ్యవహారం.
ఏ వైనమయ్యేది?
అది అది కాదు, అమ్మాయి తొందరపడుతుంటే గదిలోకి తీసుకెళ్ళి
చిన్నపిల్లని ఆగం చేస్తారేంది మీరు? తీసుకెళ్ళి ఏం చేస్తారు?
అదేనండి అది చూద్దామని అన్నం అన్నం అండి, అద్దం అందం చూద్దామని.
ఏది అందం? అద్దంలో అందం కదరా. ఏంటండి? ఏ ఏ మీదకి వస్తున్నాడా? నేను లేనా? అడ్డం వేస్తా లక్ష్మణ్ రేఖ. చాలే, అది ఉండంగా మన గదిలోకి వెళ్ళొద్దు. నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పాలి, సరేనా?
అడగండి, ఇబ్బంది ఏముంటుంది?
ఏమండి, మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఖరీదైన ప్రశ్న అడిగిన అక్క సరిగ్గా చూసి చెప్పండి.
ఏ ఈ ముండ ఒకసారి నిలబడి సస్తే కదా. చిత్ర ఒక మాట వాక్ చేయవే చూద్దాం.
అంతే కదా బావా?